హాయ్, అందరికీ నమస్కారం. వెంకీ ట్రావెల్స్ లో chicken curry.
ఈ వా ఈ వాతావరణానికి చికెన్ తినాలనిపించింది మా అందరికి. చికెన్ తెచ్చుకున్నాం. ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి కోసేసాం. స్టవ్ మీద బండి పెట్టేసాం. తగినంత ఆయిల్ పోసాం. ఉల్లిగడ్డలు వేసాం. కొద్దిసేపు గరిటె పెట్టి తిప్పాం. టమోటాలు కూడా వేసాం. కొద్దిసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. పచ్చి వాసన పోయిన తర్వాత చికెను వేసాం. మొత్తం మసాలా ముక్కకు పట్టేలాగా కలిపాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాం. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ముక్కలన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి అలా ఉంచితే తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి అలా ఉంచి ఇంకా కూర రెడీ అయినట్టే. ఎలా ఉందో అడుగుదాం.
సూపర్గా ఉందా? బాగుందా? ఓకే. ఎలా ఉంది?
బాగుంది.
ఉందా? ఎలా ఉంది?
సూపర్.
ఓకే.